హాయ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిని అయితే కోరుకుంటున్నా. వీడియో చూసే ముందుకైతే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఈరోజు మా వీడియో ఎలా ఉందన్నది కూడా కామెంట్ చేయండి. ఈరోజు వచ్చేసి ఏమి ఇంట్లో పని అయితే పెట్టలేదు, అంటే రో డైలీ పెట్టేస్తున్నా కదా ఇంట్లో పని అని చెప్పేసి ఈరోజైతే ఓన్లీ వంట చూపిద్దామని చెప్పేసి అయితే నేను ఈ వీడియోని అయితే స్టార్ట్ చేసిన. ఓన్లీ వంటనే ఎందుకు చూపిస్తుందంటే రోజు కూడా మీకు కూడా బోర్ కొట్టొచ్చు కదా రోజు వ్లాగ్ చూసేసి, ఎందుకంటే రోజు ఇంట్లో రోజు చేసే పనే కదా చూపిస్తున్నా కదా అని చెప్పేసి ఈరోజు కొంచెం ఓన్లీ వంట వరకే చూపిద్దామని చెప్పేసి ఇలా ఈరోజు అయితే వీడియో తీసానన్నమాట. ఈరోజు ఏంటంటే పూరి చేద్దామని చెప్పేసి అయితే పూరి పిండి తీసుకున్నా. తీసుకుని అయితే నేనైతే ప్యాకెట్ కొనుక్కొచ్చిన, పూరి పిండి ప్యాకెట్ అయితే ఉన్నది. కుల్ల ఇవ్వలేదు, మన ప్యాకెట్ ఇచ్చిర్రు అన్నట్టు. ప్యాకెట్లకి వెళ్ళి అయితే కొంచెం అంతా పోసేసి అయితే చేసిన, అరకిలో అరకిలో దాకా ఉంటుంది కావచ్చు పిండి. అదైతే నేనైతే కలుపుకొని పెట్టేసుకున్నా. కలుపుకున్న తర్వాత ఒక పది నిమిషాలు అయితే అటు పక్కకు పెట్టేసుకున్నా. కొంచెం పిండి మెత్తగా నానిపోద్ది కదా అందుకని చెప్పేసి పక్కకైతే పెట్టేసుకున్నా. నేను ఇక్కడ పూరీలు చేసుకుంటూ అదేంటి ఆయిల్ అయితే పెట్టేసుకున్న పొయ్యి మీద వేడి కావడానికి. ఏం లేదు, పిల్లలు లేనందుకున్న మేము చాలా ఒకప్పుడైతే రోజు టిఫిన్స్ చేసుకునే వాళ్ళము. రోజు పనికెళ్ళి పిల్లల్ని చూసుకుంటూ మళ్ళీ వంట చేసి టిఫిన్ చేసుకొని వంట చేసుకొని మళ్ళీ రోజు పనికి వెళ్ళేదాన్ని కదా. ఈ మధ్యలో పిల్లలు లేనందుకు కూడా నాకు ఎక్కువ ఏం చేయాలని ఇంట్రెస్ట్ లేదు. ఎప్పుడో ఒకసారి చేసుకున్నా కూడా చాలా బద్ధకం అనిపిస్తుంది నిజంగా. ఇంట్లో అందరు ఉంటేనే వాళ్ళకి ఏమన్నా తినాలనిపిస్తుంది కావచ్చు అని వాళ్ళకి వేసి మళ్ళీ పనికి వెళ్ళాలి అని చెప్పేసి పనికి వెళ్ళి ఇంట్లో పని చేసుకుంటేనే బాగుండేది. ఎందుకో వాళ్ళిద్దరు లేనందుకు నాకు చాలా వెల్తీగా అనిపి అనిపిస్తుంది అన్నట్టు, మంచిగా అనిపిస్తలేదు. వంట కూడా పూర్తిగా తగ్గిపోయింది, చాలా అంటే చాలా వరకు తగ్గిపోయింది మా వంట, చాలా అదైపోయింది అన్నట్టు. ఇలా సిద్ధ అయితే రోజు ఏమైనా చేయొచ్చు కదా మమ్మీ, ఏమైనా చేయొచ్చు కదా మమ్మీ అని రోజు అడుగుతుండు. నేను వానికైతే చేస్తలే సిద్ధు చేస్తలే అని చెప్పేసి అలా జరుపుకుంటూ వచ్చిన. పూరి పిండి ఉంది కానీ పూరి చేస్తలేవని రోజు అడుగుతుండు సిద్ధు. ఈరోజు ఎలాగైనా చేస్తా అని చెప్పేసి సిద్ధుకైతే ప్రామిస్ చేసిన అన్నట్టు. అందుకని చెప్పేసి ఈ వీడియోనైతే తీస్తున్నా, పూరీలు అయితే చేస్తున్నా అన్నట్టు. ఇక్కడ మంచిగా పూరీలని వేసుకుంటూ ఒక పక్కకు అయితే పెట్టేసుకుంటున్నా. అంతలోనే ఆయిల్ కూడా వేడవుతుంది కదా అందుకని చెప్పేసి పక్కకు పెట్టేసుకుంటున్నా.
ఇలా పూరీలు చేసుకుంటూ వేసుకున్నా. ఏం లేదు, సిద్ధ వచ్చేసరికి కొంచెం స్పెషల్గా చేద్దామని చెప్పేసి పూరును చికెన్ కర్రీ చేసిన అంతే. ఏమైనా స్పెషల్ ఉందంటే ఏం లేదు, తినాలనిపించింది చేసుకున్నాము. మనసి తృ అంటే మనసుకు నచ్చిందే చేసుకోవాలి కదా. మనకు తిన్ పిల్లలకు కూడా తినాలనిపిస్తుంది కదా. మనకు తినాలనిపించకపోతే ఏంటి, పిల్లలకైతే తినిపి తినాలనిపిస్తుంది కదా. అందుకని చెప్పేసి మేమైతే వేసుకున్నాము. అలాగని చెప్పేసి సిద్ధు ఒక్కడైతే తినడు కదా, మేము కూడా తింటాం కదా అని అలా అలా కూడా ఆలోచించి కొన్ని అరకిలో పిండి అయితే పూరీలు చేసేసిన నేను. పూరీలు అయితే మంచిగానే వంగుతాయి. నేను ఎప్పుడు చేసిన పూరీలు అయితే వంగుతాయి. ఇదైతే బాగానే, నేను అందులో ఏం వేయను, చాలా సింపుల్గా కొంచెం ఉప్పు వేసుకొని అంతే. నూనె కూడా వేసి వేయను పిండిలా. ఓన్లీ కొంచెం పిండిలో ఉప్పేసి మంచిగా మెత్తగా కలిపి కొద్ది ఒక పది నిమిషాలు పక్కకు పెట్టేసి పూరీలు అయితే స్టార్ట్ చేసేస్తా. ఇలా మంచిగా పొంగిపోతాయి పూరీలు అయితే. ఇంకా చాలా తక్కువ పొంగుతున్నాయి, ఇంకా మంచిగా పొంగుతాయి అన్నట్టు. ఇలానైతే పూరీలన్నీ వేసేసుకున్నా. ఏం ఏం వేయకుంటే మామూలుగా చేస్తేనే బాగుంటుంది. ఇలా అవి ఇవి పొంగడానికి వేసినాం అనుకో.
పొంగాలని వేసినాం అనుకో అవి ఏం బాగోదు. అందుకని చెప్పేసి చాలా సింపుల్గానైతే పిండి అయితే కలుపుకొని అయితే చేసేస్తా. అందులోనే ఆయిల్ పక్కకు పెట్టేసి అందులోనే ఆయిల్ అంటూ ఉంటుంది కదా, అందులోనే నేను చికెన్ కర్రీ కూడా చేద్దామని చెప్పేసి రెడీగా పెట్టేసుకున్నా. ఇంకొక విషయం ఏంటంటే నేను ఈ మధ్యలో పిల్లల దగ్గరికి అస్సలు వెళ్ళట్లేదు, హాస్టల్ దగ్గరికి. వాళ్ళు దీపావళికి ఒక్కరోజే ఉండిపోయారు పిల్లలైతే.
దసరాప్పుడు హాలిడేస్కి వచ్చి వెళ్ళి హాలిడేస్ అప్పుడు ఉన్నారంటే మళ్ళీ వాళ్ళు వెళ్ళి ఒక దీపావళికి ఒక్కటే రోజు అలా వచ్చి ఇలా వెళ్ళిపోయారు. ఇంతవరకు అయితే వాళ్ళ దగ్గరికి వెళ్ళలేదు. కరెక్ట్గా ఈ సండే వస్తే నాలుగు వారాలు వాళ్ళని చూసి, అంటే నెల రోజులు అవుతుంది మొత్తానికే వాళ్ళతోని ఫోను లేదు. అలాగే అని చెప్పేసి చూసి రావడానికి కూడా వెళ్ళలేదు. నాకెందుకో వాళ్ళని చూడాలనిపించి మొన్న సండే అనిపించింది. కాకపోతే మాకు మొన్న ఆదివారం రోజు పని ఉండే, మేము సాయంత్రం దాకా పనికి వెళ్ళేసరికి వెళ్ళలేదు. ఈ సండే ఖచ్చితంగా పనున్నా లేకున్నా పిల్లల దగ్గరికి వెళ్ళాలని అయితే డిసైడ్ అయిపోయినా. నెల రోజులు అవుతుంది పిల్లల్ని చూసి, ఫోను లేదు ఏమి లేదు, వాళ్ళు ఎలా ఉన్నారో ఏం కథనో అని కొన్ని ఆలోచనలు వస్తున్నాయి అన్నట్టు. కానీ చూడాలి, నేను చాలా గ్యాప్ ఇచ్చేసిన అసలు నెల రోజులంటే అది మామూలు విషయం కాదు నాకైతే. ఒక నాలుగైదు రోజులు ఊరిపోతేనే అమ్మ పిల్లలు ఎలా ఉన్నారో అని చెప్పేసి అనుకునే దాన్ని నేను. అలాంటిది నెల రోజులు ఒకేసారి వదిలిపెట్టేసరికి నా పానం అయితే అస్సలు ఆగుతలే అన్నట్టు. ఓన్లీ నేను ఒక్కదాన్నే చూడలేదు, వాళ్ళ డాడీ అయితే వారానికి ఒక్కసారి ఖచ్చితంగా వెళ్ళి చూసొస్తాడు.
నేనే ఎందుకులే అని చెప్పేసి ఊకే వెళ్ళినా కూడా బాగోదు కదా, పిల్లలకు ఊకే వస్తుందని చెప్పేసి ఏమనుకో చదువు మీద ఇంట్రెస్ట్ ఉండదని చెప్పేసి నేనైతే వెళ్ళ వెళ్ళలేదు, గ్యాప్ ఇచ్చేసిన. వాళ్ళ డాడీ అయితే వారానికి ఒక్కసారి ఖచ్చితంగా అలా వెళ్ళి ఇలా చూసి అయితే వచ్చేస్తాడు, అస్సలు ఊరుకోడు. ఏదో ఎటో పోతున్నా అని చెప్పి నాతోనైతే చెప్పి వెళ్ళి చూతే చూసి వచ్చిన తర్వాత నేను వెళ్ళి వచ్చిన అని చెప్పేసి చెప్తుండు. అరే వెళ్తే నేను కూడా వచ్చేదాన్ని కదా అని చెప్పేసి అంటే, ఏ నువ్వేమొస్తుంది అని చెప్పేసి ఇలా లైట్గా తీసుకున్నాడు. కానీ నాకు మొన్న మొన్న ఆదివారం రోజు పోవాలని బాగా అనిపించింది, కానీ మిస్ అయిపోయినా. ఈ ఆదివారం అయితే కంపల్సరీ పిల్లల దగ్గరికి అయితే వెళ్ళాలి. వెళ్ళేటప్పుడు అయితే వాళ్ళ కోసం స్పెషల్ స్పెషల్గా ఏమైనా చేసుకొని వెళ్ళాలని చెప్పేసి నేను అనుకుంటున్నా. వన్ వన్ మంత్ గ్యాప్ వచ్చేసింది వాళ్ళతోని, ఫోన్ లేదు, చూడలేదు కదా, కొంచెం బా ఎందుకో పదే పదే వాళ్ళు గుర్తుకొస్తారు. బాగా బాగా గ్యాప్ వచ్చేసరికి పదే పదే చెప్తున్నా కదా వాళ్ళ గురించి. మరి చూడాలి కదా పిల్లల్ని అక్కడ వేసుకొచ్చుకున్నామని. చాలామంది ఏంటంటే ఒకటి షార్ట్ వీడియో పెట్టేసిన, మీకు ఎప్పుడు చెప్పలేదు. మా వారిదున్ను చిన్న ఆమెది ఒక షార్ట్ వీడియో పెడితే చాలా వైరల్ అయిపోయింది. వ్యూస్ కూడా చాలా మంచిగా వచ్చినాయి. దానికైతే ఊహించలేదు అంత వ్యూస్ వస్తాయని. దాని కింద బ్యా కామెంట్స్ ఏమొచ్చినాయి అంటే, చాదని వానివి కనుడెందుకు, ఇట్లా హాస్టల్లో వేసుడు ఎందుకు అని చాలామంది అన్నారు. కానీ మేము ఉన్న పరిస్థితుల్లో హాస్టల్లో బెటర్ వాళ్ళకు. ఎందుకంటే మా అమ్మకి హెల్త్ బాగాలేక నేను అటు ఇటు తిరగడం వల్ల వాళ్ళ చదువు అంతా డిస్టర్బ్ అయిపోవచ్చు. అందుకని చెప్పేసి వాళ్ళనైతే అక్కడికి వేసే వేసినట్టు. అలాగే మేము అటు ఇటు తిరగడము, వాళ్ళ చదువంతా నాశనం అయిపోవడం నా వల్ల అని చెప్పేసి నాకెందుకో మంచిగా అనిపించలేదు. వాళ్ళు అక్కడున్నా కూడా కొంచెం మంచిగా చదువుకుంటారు కదా అని చెప్పేసి మేము హాస్టల్లో వేసినాము. మాకేమి ఎక్కువ చాదలేక కాదు, వాళ్ళకి తిండి పెట్టలేక కాదు. నేను తిండి పెట్టేంత శక్తి ఉంది, నేను సాదేంత శక్తి ఉంది. కాకపోతే నా వల్ల వాళ్ళకి చదువు డిస్టర్బ్ అవుతుందేమో అని చెప్పేసి మేము అటు ఇటు ఊరికి వెళ్ళడం వల్ల, పిల్లల్ని ఇక్కడ వదిలేసి వెళ్ళడం వల్ల మాకు ఇబ్బంది, వాళ్ళకి ఇబ్బంది అవుతుందని చెప్పేసి హాస్టల్ని అయితే పంపించినాము అంతే. ఇక్కడనైతే మా చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. అవన్నీ తినడానికైతే ఈ రూమ్లోకి వచ్చేసినాము. ఇక్కడ మా వారైతే పెట్టుకొని తింటుర్రు, నేను చిన్న వీడియోనైతే తీసుకున్నా. సో ఈరోజైతే వీడియో ఇంతే, నచ్చుతుంది అనుకుంటున్నా. అలాగే మా చికెన్ కర్రీ ఎలా ఉంది, మా పూరి ఎలా ఉన్నది అన్నది కామెంట్ చేయండి. మీకు ఏమైనా కొత్త వీడియోస్ కావాలంటే చెప్పండి. నేనైతే అప్పుడైతే చేయలేదు, ఇప్పుడు చేయడానికైతే రెడీగా ఉన్నా. అప్పుడు పరిస్థితులు వేరు, అప్పుడు పరిస్థితుల వల్ల ఏ వీడియో చేయలేకపోయినా. ఇప్పుడు మీకు ఏమైనా వీడియో అనిపిస్తే కామెంట్ చేయండి, నేను చేస్తా.
చేయడానికి కూడా ట్రై చేస్తాను. నా వల్ల అవుతుందో కాదో కూడా చెప్పేస్తాను మీకు. మీకేమన్నా కర్రీస్ వీడియోస్ కానీ ఇంకేమైనా వీడియోస్ కావాలంటే చెప్పండి, నేను చేస్తాను. చాలామంది అప్పుడు చాలా వీడియోస్ అడిగారు, నేను ఏ వీడియో చేయలేదు. ఇప్పుడు చేయడానికైతే రెడీగా ఉన్నా. మీకు ఎలాంటి వీడియోస్ కావాలి అంటే వంట పూ వంట అంటే కర్రీ పరంగా ఇంకేమైనా టెంపుల్ పరంగా ఏమైనా వీడియోస్ కావాలంటే చెప్పండి. నాకు వీలైనంత వరకు అయితే చేయడానికైతే ట్రై చేస్తా. అంటే నాకు ఏం వీడియో కొంచెం కొత్తగా వెరైటీగా తీయాలని చెప్పేసి నాకు అనిపిస్తుంది. చెప్తే నేను చేస్తాను. వంటలే కానీ కొంచెం స్వీటు వంటలు కర్రీ బా అలాంటివి ఏమైనా ఉంటే చెప్పండి, నేను చేస్తా. ఇలానైతే మేము ఇద్దరం అయితే పెట్టేసుకొని తినేస్తున్నాము. ఇద్దరమే. సిద్ధు అయితే స్కూల్కి వెళ్ళిండు. స్కూల్ నుండి వచ్చేసినాక సిద్ధు కూడా తింటాడు అన్నట్టు. మా వారిని అడిగిన ఎలా ఉందంటే బాగుందని చెప్పేసి అంటున్నాడు, అంతే. సో ఇంతే వీడియో ఈరోజైతే. లైక్ చేయండి.